Telangana CM Revanth Reddy ఏడాది క్రితం వరకు ఈ మాట అంటే ఎవరైనా నవ్వుకునేవారు, అది అయ్యే పనేనా అనుకునేవారు. తెలంగాణ సీఎంగా కేసీఆర్ పేరు కాకుండా ఇంకో పేరు ఊహించుకునేవారు కాదు. అలాంటిది ఏడాదిలో సీన్ మొత్తం మారిపోయింది. 2-3 ఏళ్ల వరకు అసలు తెలంగాణలో పెద్దగా బజ్ లేని congress కి ఊపు తీసుకొచ్చి ఏకంగా అధికారంలోకి తీసుకువచ్చిన ఘనత రేవంత్ రెడ్డికి దక్కుతుంది. అసలు తెలంగాణలో congress కు అభ్యర్థులున్నారా అనే స్థాయి నుంచి ఏకంగా అధికారంలోకి తెచ్చి సీన్ మార్చేశారు రేవంత్ రెడ్డి. మరి అలాంటి రేవంత్ రెడ్డి తన పాలనలో వండర్స్ చేస్తారా? ఇచ్చిన ఎన్నికల హామీలు అమలు చేస్తాడా? మరొక వైపు కాచుకొని కూర్చున్న బీజేపీని నిలువరించగలడా? అధికారం కోల్పోయి బలహీనమైన బీఆర్ఎస్ను పూర్తిగా నిర్వీర్యం చేయగలడా? అంటే కాలమే సమాధానం చెప్పాలి. అయితే రేవంత్ రెడ్డిని తక్కువ అంచనా వేయకూడదు. భవిష్యత్తుపై మంచి ప్రణాళిక ఉండటంతో పాటు రాజకీయాల్లో సాహసాలకు పాల్పడగలిగిన నాయకుడు రేవంత్ రెడ్డి. కానీ రేవంత్ రెడ్డి ప్రాంతీయ పార్టీ నాయకుడు కాదు, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోలేడు. ప్రతి విషయాన్ని ఢిల్లీ పెద్దలకు చెప్పే చేయాలి. పార్టీలోనూ ప్రత్యర్థులు ఎందరో ఉన్నారు. దీనికి తోడు ఇచ్చిన హామీలు ఎన్నో ఉన్నాయి. ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడం అంత సులభం కాదు. పైగా గతంలో కేసీఆర్ చక్కటి పాలనే అందించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి అంతకు మించిన పాలన అందిస్తే గాని మంచి మార్కులు రావు. మరొక వైపు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ తెలంగాణను టార్గెట్ చేసుకుంది. అసెంబ్లీలో 8 స్థానాలే దక్కించుకున్న ఆ పార్టీ ఎంపీ ఎన్నికల్లో ఏకంగా 8 స్థానాలు దక్కించుకుంది. అంటే తెలంగాణలోని దాదాపు సగం స్థానాలు దక్కించుకుంది. అంటే ఆ పార్టీ భయంకరంగా ఎదుగుతోంది. ఇప్పుడు రేవంత్ రెడ్డికి అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ రెండు పార్టీల నుంచి గట్టి పోటీ ఉంది. మరి ఇన్ని సమస్యలు అధిగమించి రేవంత్ రెడ్డి ప్రజలతో సబాష్ అనిపించుకోవడం అంత సులభమేమీ కాదు. అలాగని అసాధ్యము కూడా కాదు. అందుకే ఆయన భవిష్యత్తు ఆయన దక్షతపై ఆధారపడి ఉంటుంది. మరి రేవంత్ ప్రజలను మెప్పిస్తారా లేక జగన్లా వన్ టైం వండర్గా మిగులుతారా అంటే కాలమే సమాధానం చెప్పాలి.